తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడుల సాధనే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని బృందం చేపట్టిన విదేశీ పర్యటన విజయవంతంగా సాగుతోంది. ప్రస్తుతం ఆయన సౌత్ కొరియాలో పర్యటిస్తున్నారు. తెలంగాణను ఫ్యూచర్ స్టేట్గా పిలుస్తున్న సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు ఫ్యూచర్ కార్లో జర్నీ చేశారు. driverless కార్‌లో ఎక్కి ఆయన ప్రయాణం చేశారు. శాన్ ఫ్రాన్సిస్కో పర్యటన సందర్భంలో ఆయన ఈ కారు ఎక్కారు. మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి ఆయన జర్నీ చేశారు. డ్రైవర్ అవసరం లేకుండా సెన్సార్లు, జీపీఎస్ ట్రాకింగ్తో కారు ఎలా ప్రయాణిస్తుందో అడిగి తెలుసుకున్నారు. మరోవైపు తెలంగాణలో టెక్స్టైల్ రంగంలో పెట్టుబడులు పెట్టాలని రేవంత్ రెడ్డి దక్షిణ కొరియా కంపెనీల్ని కోరారు. షియోల్ కొరియా టెక్స్టైల్ సమాఖ్య నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు. ఇరవై ఐదు ప్రధాన టెక్స్టైల్ కంపెనీల ప్రతినిధులు ఈ సమావేశానికి హాజరయ్యారు. వరంగల్లో ఉన్న టెక్స్టైల్ పరిశ్రమలో పెట్టుబడులు పెట్టాలని ఆయన ఆహ్వానించారు. టెక్స్టైల్ రంగంలో పెట్టుబడులను ఆకర్షించడానికి ఒక టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేస్తామని మంత్రి శ్రీధర్బాబు చెప్పారు. పరిశ్రమల ఏర్పాటుకు అన్ని అనుమతులు ఇచ్చేలా, మౌలిక సదుపాయాలు కల్పించేలా కృషి చేస్తామని చెప్పారు ఆయన.